హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను KARAIKALలో ఉన్నానండి. ఈ KARAIKAL Pondicherry నుంచి నూట ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ KARAIKAL ఉంటుందండి. ఈ KARAIKAL మొత్తం ముప్పై కిలోమీటర్ల దూరంలో విస్తరించి ఉంటుందండి. అలాగే ఈ KARAIKAL యొక్క చరిత్ర గురించి ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే, ఆ, KARAIKAL అనేది భారతీయ కేంద్రపాలిత ప్రాంతం. ముఖ్యంగా ఆ, పుదుచ్చేరి చెందినటువంటి ఒక పట్టణం అండి ఈ KARAIKAL. ఇక్కడ ఆంగ్లేయుల డచ్ దేశాల వలసదారుల నివాసాల వలన KARAIKAL పదహారు వందల డెబ్బై నాలుగులో నాటికి ఒక ఫ్రెంచ్ కాలాగమనిగా పంతొమ్మిది వందల ఎనభై యాభై నాలుగు వరకు దీనిపై నియంత్రణ కలిగి ఉందండి. ఆ పాండిచ్చేరితో పాటు చంద్రానగర్, మహాయానం పంతొమ్మిది వందల యాభై ఆరులో చట్టం ప్రకారం భారతదేశంలో విలీనం చేశారండి ఈ KARAIKALని. దీని యొక్క జనాభా మనం చూసుకున్నట్లయితే రెండు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది మంది ఇక్కడ ఉంటారండి. ఇది నండి KARAIKAL. నెక్స్ట్ వీడియోలో KARAIKAL beach చూపిస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.